రైతులందరికీ నమస్కారం. ఇప్పుడు మనము యూరియా యాప్లో యూరియాని ఏ విధంగా బుక్ చేయాలో చూసుకుందాము. యూరియా యాప్ ఓపెన్ చేసిన తర్వాత మనకు ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ మనం ఫార్మర్, పీపీబీ, ఆర్ఓఎఫ్ఆర్, ఎన్డిఎస్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఫోన్ నెంబర్ని ఎంటర్ చేయాలి. ఫోన్ నెంబర్ని ఎంటర్ చేసిన తర్వాత వ్యాలిడేట్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ సెలెక్ట్ డిస్టిక్, జిల్లాను ఎంచుకోండి అని చెప్తుంది. అక్కడ మనం నాగర్ కర్నూలు జిల్లాని ఎంచుకోవాలి. ఎంచుకున్న తర్వాత మన రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి ఓటీపీ వెళ్తుంది. ఈ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత మనకు ఈ విధంగా చూపిస్తుంది. Add cultivation, booking urea bags, booking history అని చూపిస్తుంది. ఫస్ట్ మనము కల్టివేషన్, మనం ఏ పంట వేసినామో ఆ పంట వివరాలని ఇక్కడ నమోదు చేయాలి. అయితే మనకి ఇక్కడ పీపీబీ నెంబరు కనిపిస్తుంటుంది. మన ఫోన్ నెంబర్కి ఎన్ని పీపీబీ నెంబర్లు యాడ్ అయి ఉన్నాయో ఇక్కడ చూపిస్తుంది. మన పీపీబీ నెంబరు సెలెక్ట్ చేసుకొని పీపీబీ నెంబర్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ఎన్ని ఎకరాలు ఎంటర్ చేయాలి. ఎన్ని ఎకరాలు అనేది ఎంటర్ చేసిన తర్వాత ఏ క్రాప్ వేసినామో సెలెక్ట్ చేసుకోవాలి. వరి వేస్తే ప్యాడీ అని, మొక్కజొన్న వేస్తే మేజ్ అని, మీరు వేసిన క్రాప్ని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఒక్కసారి మనం పంటని సెలెక్ట్ చేసుకున్న తర్వాత వేరే క్రాప్ని మార్చడానికి ఉండదు, గమనించాలి. కరెక్ట్ పంటని నమోదు చేసుకోవాలి ఇక్కడ. తర్వాత డిక్లేర్ కల్టివేషన్ చేసి కన్ఫర్మ్ చేసుకోవాలి. ఇప్పుడు మనము పంట వివరాలని ఇక్కడ ఎంటర్ చేసిన తర్వాత బుక్ యూరియా బ్యాగ్స్. ఇప్పుడు ఈ రైతుకు మూడు ఎకరాలు ఉంది. మనకు మూడు ఎకరాలకు గాను ఇక్కడ వరి పంట నమోదు చేసినందుకు ఎనిమిది బ్యాగులు చూపిస్తుంది. మనం రెండు విడతలలో తీసుకోవాలి ఇది. ఇప్పుడు ఫస్ట్ ఫేజ్లో మనకు నాలుగు బ్యాగులు ఇస్తారు. మనము ఏ ఇక్కడ మండల్ సెలెక్ట్ చేసుకోవాలి, ఏ మండల్ నుంచి తీసుకుంటున్నారు. ఇక్కడ డీలర్ పేరు రాజరాజేశ్వరియా, అన్నదాతన, గణేష్ ట్రేడర్సా, హాకా ఫార్మర్ సెంటరా, పిఎసిఎస్ఆ, అడిషనల్ అగ్రో రైతు సేవ కేంద్రమా చేసుకొని ఇక్కడ మనము ఎన్ని బ్యాగ్స్ అనేది బుక్ చే ఎంటర్ చేసుకోవాలి. మనకు ఎనిమిది బ్యాగులు ఉంది కాబట్టి ఫస్ట్ ఫేజ్లో నాలుగు బ్యాగులే వస్తుంది. నాలుగు బ్యాగులు చేసుకొని కన్ఫర్మ్ చేసుకోవాలి. చేసుకుంటే ఒక ఐడి వస్తుంది. ఈ ఐడిని తీసుకెళ్ళి డీలర్ షాప్ దగ్గర చూపిస్తే మనకు యూరియా ఇస్తారు. ఇది ఓన్లీ ట్వంటీ ఫోర్ అవర్స్ మాత్రమే ఉంటుంది. ఈరోజు పొద్దున బుక్ చేసుకున్నామంటే నైట్ పన్నెండు గంటల లోపు యూరియాని డీలర్ షాప్ దగ్గర తీసుకోవాలి. Thank you.